ప్రేమ అయితే అక్కడ అలా ఒంటరిగా కూర్చొని తనైతే బుక్ని చదువుతూ ఉంటుంది. ఇక ధీరజ్ తన పక్కకు వచ్చి కూర్చుంటాడు. అది చూసి ప్రేమ అలా చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో ఆ శోభనం గదిలోనికి వెళ్ళిన నర్మదాని చూసి అక్కడ ఉన్న సాగర్ అయితే ముద్దు పెడుతూ ఉంటాడు. ఇక నర్మద అలాగే సాగర్ల శోభనం అయితే జరుగుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న శ్రీవల్లి అలాగే చందుల శోభనం కూడా జరుగుతూ ఉంటుంది. అలా వాళ్ళు లోపల శోభనం జరుపుకుంటూ ఉంటే బయట ఉన్న ప్రేమ ధీరజ్ వాళ్ళిద్దరూ కూడా చదువుకుంటూ ఉంటారు. ఇక ప్రేమకి వెలుతురు కనిపించక ఇబ్బంది పడుతూ ఉంటే ధీరజ్ అయితే ప్రేమ కోసం టార్చ్ లైట్ ఆన్ చేసి మరీ ఇస్తాడు. ఇక తనకైతే తన బుక్ వైపు అయితే చూపిస్తూ ఉంటాడు. అది చూసి ప్రేమ అయితే అలా చూస్తూ ఉండిపోతుంది. ఇక అక్కడ ఉన్న ప్రేమ అయితే బుక్ మీద కాన్సన్ట్రేషన్ లేకుండా ధీరజ్ మీదే కాన్సన్ట్రేషన్ ఉండి ధీరజ్ గురించి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక ధీరజ్ కూడా ప్రేమను చూస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ అయితే వర్షపు జల్లు పడుతూ ఉంటుంది. ఇక ఆ వర్షంలో తడవాలని ప్రేమకి చాలా కోరికగా ఉంటుంది. ఇక ప్రేమ అయితే అబ్బా ఎంత మంచి వర్షం పడుతుందో అని చెప్పి పరిగెత్తుకుంటూ వెళ్ళి ఆ వర్షంలో గిరా గిరా తిరుగుతూ ఉంటుంది. అది చూసి ధీరజ్ అయితే అలా చూస్తూ ఉండిపోతాడు. ఇక ప్రేమ అయితే తాను ఆనందంతో ఉప్పొంగిపోతూ ఆ వర్షంలో తిరుగుతూ ఉంటుంది. అది చూసి ధీరజ్ అయితే చాలా సంతోషిస్తాడు. పిచ్చిది ఎప్పుడు ఎలా ఉంటుందో తెలీదు, ఇదొక మొద్దు అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. ఇక ప్రేమ అయితే వర్షంలో తిరుగుతూ అలా తనైతే సరదాగా టైంని స్పెండ్ చేస్తుంది. అది చూసి ధీరజ్ అయితే అలా చూస్తూ ఉండిపోతాడు. ధీరజ్ ప్రేమని అలా చూస్తూ ఉండిపోవడం చూసి ప్రేమ అయితే ఒక్కసారిగా ధీరజ్ వైపు చూసి ఏంటో ఎందుకు ఇలా చూస్తున్నాడు ఈరోజు నన్ను అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. If you like this video please like, share and subscribe friends. Thanks for watching.